జై శ్రీరాం. దాశరథి శతకము శతకకర్త కంచర్ల గోపన్న భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 51వ పద్యము భావము. శ్రీరామ, మంచి పనుల యందు ఆసక్తి ఉండేటట్లు వరము నీయుమా. వారిజపత్రమందిడిన వారి విధంబున వర్తనీయమందారయ రొంపిలోన తను వంటని కుమ్మరి పుర్వురీతి సంసారమునన్ములంగుచు విచారగుడై పరముందుగాదే సత్కారమెరంగి మానవుడు దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామ, తామరాకునందలి నీటి బొట్టు ఆ తామరాకును ఎట్లు అంటుకొనదో, బురదలో ఎప్పుడునూ కుమ్మరి పురుగు నివసించిన దాని శరీరమును బురద అంటుకొనక ఎట్లుండునో, అట్లే మనుష్యుడు బుద్ధిమంతుడైన వాడు సాంసారిక జీవనములో ప్రవర్తిస్తూ ఉండినా భగవత్ సంబంధమైన విచారమును పొంది మంచి పనులు తెలిసి చేయడం చేత సంసార బంధనాలలో చిక్కుపడక మోక్షమును పొందుతాడు కదా. జై శ్రీరాం. ధన్యవాదములు.